హాకీ గ్రౌండ్లో స్టేట్ టీంకి సెలెక్ట్ అయిన వాళ్ళ నేమ్స్ అందరినీ పిలుస్తూ ఉంటారు. రామలక్ష్మి పేరు రాకపోవటంతో శౌర్య చాలా కంగారు పడుతూ, సార్ సార్ నా వైఫ్ రామలక్ష్మి సార్, తను కూడా స్టేట్ టీంకి సెలెక్ట్ అయింది, పేరు పిలవలేదు, ఇంకొకసారి చెక్ చేసి పిలవండి సార్, ప్లీజ్ సార్ అని శౌర్య బతిమలాడుతూ ఉంటారు. తనే ఈసారి స్టేట్ టీంకి ఆడలేనని మాకు మెయిల్ చేసింది కాబట్టి తన పేరు మేము పిలవలేదు, మేము అన్నీ చెక్ చేసే పిలిచాము, తను ఈ స్టేట్ టీంలో పాల్గొనడం లేదు, ఆల్రెడీ మెయిల్ కూడా మాకు వచ్చేసింది అని వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. దాంతో శౌర్య చాలా కోపంతో రగిలిపోతూ రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటే, సార్ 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 ఆగండి సార్ అని రామలక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఇక శౌర్య రామలక్ష్మిని గ్రౌండ్లోకి ఎవరూ లేని దగ్గరికి లాక్కు వస్తాడు. సార్ ఒక్కసారి నేను చెప్పేది వినండి సార్ అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది? నా గుండె ముక్కలైపోయింది, నా గుండె కొట్టుకోవటం ఆగిపోయేలా చేశావు కదా రామా, ముక్కలైపోయిన నా మనసుని అతికించాలని చూడకు అని శౌర్య అంటే, ఆటకి ప్రేమకి ముడి పెట్టకండి సార్ అని రామలక్ష్మి వేడుకుంటూ ఉంటుంది. ఇక శౌర్య దండం పెడుతూ, మన బంధం ముడిపడింది ఆ ఆటతోనే అని శౌర్య అంటే, అయితే ప్రేమ లేదంటారా అని రామలక్ష్మి అంటుంది. ప్రేమ చచ్చిపోయింది రామా అని శౌర్య చెప్తాడు. అలా రామలక్ష్మిని చీకొట్టి ప్రేమ లేదు ఏమీ లేదు అని శౌర్య వెళ్ళిపోవటంతో రామలక్ష్మి గ్రౌండ్లోనే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అయితే ఎపిసోడ్లో ఆద్య ఒట్టు వేయించుకొని ఏం జరిగిందో చెప్పు, 5 కోట్లు ఎలా తీసుకువచ్చావు, చెప్పకపోతే నా మీద ఒట్టే అని అడగటంతో జరిగిన విషయం మొత్తం కూడా రామలక్ష్మి ఆద్యకి చెప్పేసి ఉంటుంది. ఏంటి రామా, ఇప్పుడు పెద్దనాన్న ఏం మాట్లాడాడో నువ్వు కూడా విన్నావు కదా, నువ్వు కనుక స్టేట్ టీంలో గెలిచి కప్పు సాధించుకు వస్తే గుడికి నడుచుకుంటూ వచ్చి 1000 కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నాడు. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా నీ గెలుపునే కోరుకున్నారు, ఎన్నేళ్ల కష్టాన్ని నువ్వు 5 కోట్ల కోసం ఎలా అమ్మేసుకుంటావు అని ఆద్య నిలదీయటంతో, నాకు అప్పుడు నాన్న తప్పించి ఏమీ కనపడలేదు ఆద్య, ఏం చేసేది అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. చూడు రామా, అసలు ఆ డబ్బు ఎవరు కొట్టేశారు, దేనివల్ల ఈ కుట్రంతా జరిగింది, దేనివల్ల నువ్వు ఇలా 5 కోట్లకి అగ్రిమెంట్ రాయాల్సి వచ్చిందో నేను తెలుసుకుంటాను, నువ్వు ఖచ్చితంగా హాకీ ఆడి తీరుతావు అని ఆద్య చెప్తుంది. అదెలా సాధ్యం ఆద్య అని రామలక్ష్మి అడగటంతో, అదెంతా నేను చూసుకుంటాను, అన్ని నిజాలు బయటపెట్టి నిన్ను హాకీ ఆడించే బాధ్యత నాది అని మాట ఇచ్చి ఉంటుంది. ఇప్పుడు శౌర్యకు కూడా నిజం తెలిసిపోయింది కాబట్టి ఆద్య ఎలా రామలక్ష్మిని ఆటలు ఆడేలా చేసి మళ్ళీ శౌర్యని రామలక్ష్మిని కలుపుతుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.